పద్మనాభుడు బాలుని వలె తిరిగి, పద్మనాభుడు బాలుని వలె తిరిగి.
Season 14 ఓంకార పద నృత్యోత్సవం సత్యం శివం సుందరం అనేటువంటి ఆర్యోక్తితో నటరాజుకి నృత్య నీరాజనం కోయ సాంప్రదాయంలో అడవి కన్యలు అలాగే అక్కడ నిల్చోండి కొంతమంది. ఒక నిలబడి, ఒకటి ఒక నిలబడి అమ్మా. అక్కడి నుంచి
ఎస్ మేడం, మీ పేరు?
Hi Bhargavi sir.
మీ గురుగారి పేరు?
Kalyani madam.
Okay, ఇక్కడ ఏ అంశంపై మీరు పర్ఫామ్ చేయడం జరిగింది?
Varaveena sir.
ఎన్ని పాటల మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
ఒక 15 or 20.
ఓ, 15 are 20 పాటలు. అబ్బా, గ్రేట్. ఎక్కడి నుంచి రావడం మేడం మీరు?
దివిలి సార్.
ఓకే, ఏ ఊరు నుంచి?
కాకినాడ.
దివిలి సార్.
ఓకే.
ఇప్పుడు inter first year sir.
Okay, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
ఒక 10 ఇయర్స్ అవుతుంది.
10 ఇయర్స్. అచ్చా, ఈ 10 ఇయర్స్లో ఎన్ని గురుస్ దగ్గర మీరు శిక్షణ తీసుకోవడం జరిగింది?
ఒకటి పవన్ కుమార్ సార్ దగ్గర, ఇంకొకటి ఉమా జయశ్రీ మేడం, లాస్ట్ వచ్చేసి కళ్యాణి మేడం దగ్గర.
ఓకే ఓకే, సూపర్. ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేశారే, చాలా మంది మెచ్చుకున్నారు మీ పర్ఫార్మెన్స్కి. మీరు ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారంట, కాస్ట్యూమ్ కూడా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది? మీ గురించి ఇంత గొప్పగా చెప్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది సార్.
ఇంత గొప్ప వేదిక మీద ఇంత విఐపీస్ చేతుల మీదుగా మీరు అవార్డు తీసుకోవడం మీకు ఏ రకంగా ఇస్తుంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. ఇలాగే ఇంకా మంచి పర్ఫార్మెన్స్ చేయాలనేసి అనుకుంటున్నాను.
Very good. అచ్చా, మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నాను.
సూపర్ మేడం, ఐఏఎస్ కావాలంటున్నారు. ఇక్కడ చూడండి, ఫోన్ పెట్టేయండి. మీరు ఏం అపకారు ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు మీరు?
ఫస్ట్ వచ్చేసి నా ప్రోగ్రామ్ వచ్చేసి రాజస్థాన్లో, నెక్స్ట్ రాజమండ్రి, సామర్లకోట, ఇప్పుడు హైదరాబాద్.
ఓకే, మొత్తం మీరు ఇప్పటివరకు ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు?
నంది అవార్డ్స్ 2 అండ్ ఇటువంటి అవార్డ్స్ ఒక 2 సార్.
ఎస్,
ఇంకా ఉన్నాయి సార్.
ఓకే, ఓఫ్, గ్రేట్ గ్రేట్ గ్రేట్.
13 are 14 ఉంటాయి సార్.
అచ్చా, మీరు ఎడ్యుకేషన్ ఇంకా ఈ డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని మీరు టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
ఒకటి డ్యాన్స్ అయితే ఈవినింగ్ వస్తుంది సార్, మార్నింగ్ అయితే ఎడ్యుకేషన్ స్కూల్లోనే అయిపోతుంది, మొత్తం వర్క్స్ అన్ని స్కూల్లోనే అయిపోతాయి.
ఓకే, మీకు ఇంత అద్భుతంగా సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్ గురించి మీరు ఏమంటారు?
నిజంగా నా పేరెంట్స్ గురించి చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది సార్. వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ప్లస్ వాళ్ళ పని వాళ్ళు ఎప్పుడూ నన్ను డిసప్పాయింట్ చేయకుండా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, ఇంకా ఈ గురుగారి గురించి మీరు ఏం చెప్తారు?
మా మేడం కూడా చాలా మంచివారు సార్, అందరితోని కలిసిపోతారు, మంచిగా చెప్తారు.
ఓకే
చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే, పాప గారికి మీరు ఏ విధంగా శిక్షణ ఇవ్వగలుగుతున్నారు? ఎందుకంటే వీళ్ళ ఈమె డిసిప్లిన్తో పాటు పర్ఫార్మ్ కూడా చాలా అద్భుతంగా ఇవ్వగలిగారు. ఏ విధంగా మీరు ఇది చేయగలుగుతారు మీరు?
తన సూత్ని పెట్టే కదండి, దాన్ని అది పెట్టే కదా.
మీ పేరు చెప్పండి.
నా పేరు సాయప్పన్న.
అచ్చా, ఎక్కడి నుంచి రావడం జరిగింది మీకు? ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ నుంచి.
ఓకే, ఎన్ని పాటల మీద డాన్స్ చేశారు?
ఒక పాట.
గురుగారి పేరు?
కళ్యాణి.
ఓకే, ఏ పాట మీద డాన్స్ చేశారు?
పలికే బంగారం గారు.
ఓకే, ఎలా అనిపించింది? మీరు పర్ఫామ్ బాగా చేశారన్నారు చాలా మంది, ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారంట.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు?
Fourth class.
ఎక్కడెక్కడ ఇంతకుముందు ఎక్కడెక్కడ చేశారు పర్ఫార్మెన్స్?
Dolphins.
Okay, school పేరేంది?
Dolphin school.
చెప్పండి.
Kakinada dolphin school.
అచ్చా, మీరు మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను CML అనుకుంటున్నాను.
వెరీ నైస్. ఎమ్మెల్యే కూడా అవుతావు, ఎమ్మెల్యే కూడా అవుతావు. ఇంకా డ్యాన్స్, ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు మీరు?
నేను ఇప్పుడు వచ్చి పలికే బంగారు మాయలు నేర్చుకున్నాను.
గట్టిగా చెప్పండి.
పలికే బంగారు మాయలు.
అచ్చా, వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది?
కరెక్ట్.
కరాటే, గుడ్. బాగా ఇస్తున్నారా గురుగారు ట్రైనింగ్?
నాకు గురుగారు అంటే చాలా ఇష్టం.
Super super super.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా పాప ఇలా చేయడం. అంటే నేను చేయలేనిది కూడా మా అమ్మాయి చేసింది, నాకు కూడా నచ్చింది.
ఓకే,
నేను చినుకు కల్చరల్ సొసైటీ ప్రధాన కార్యదర్శి పిఎన్ మూర్తి. ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించడం మా చినుకు యొక్క ఆశయంగా పెట్టుకున్నాం. ప్రభుత్వాన్ని కూడా ఈ కళలను బతికించాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
పేరు గట్టిగా.
నా పేరు ఇతన్య.
గురుగారి పేరు?
లక్ష్మీదేవి.
ఏ పాట మీద డాన్స్ చేశారు?
లాలిత్రి కృష్ణయ్య.
సూపర్. ఏ క్లాస్ అవుతున్నారు?
థర్డ్.
అచ్చా, మీ పేరు?
నా పేరు రుత్విక.
గుడ్. గురుగారి పేరు?
మా గురుగారి పేరు సరస్వతి మేడం.
అచ్చా, ఏ పాట మీద డాన్స్ చేయడం జరిగింది?
లాలి శ్రీ కృష్ణయ్య.
అచ్చా, ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడ మీరు?
Gajwel.
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు?
Second class.
School పేరు?
Infant Rivers English medium.
అచ్చా, మీరు పెద్దయాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor and dancer.
Very good. మీరు పెద్దయాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Dancer.
Good. మీ పేరెంట్స్? మీరు చెప్పండి. మీ కాస్ట్యూమ్ బాగుందన్నారు, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇచ్చారన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
మీ గురుగారి గురించి ఒక మాట, ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు గురుగారు?
చాలా బాగా.
సూపర్. మీ పేరెంట్స్? అది అట్లా గుడ్. అచ్చా, మీకు డాన్స్తో పాటు ఇంకేమొస్తుంది? వేరే ఆర్ట్స్?
కరాటే.
Very good. ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు.
చాలా బాగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే పిల్లలని మనము ఇప్పుడున్న కల్చర్ని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి. వెస్టర్న్కి బాగా పోతున్నారు. మన సంస్కృతి సంప్రదాయాల్ని మన పిల్లలకి ముందు తరానికి కూడా నేర్పించాలి. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ముందుగా మన పేరెంట్స్ మనం ప్రోత్సహించాలి పిల్లలకి.
ఎస్,
అయితే నా వల్ల కానిది మా పాపను తీసుకురావాలనేసి నేర్పిస్తున్నాను.
super super super. ఓకే
ఇందులో మా సరస్వతి మేడం గారు, గురువు గారు చాలా బాగా నేర్పించారు.
ఓకే
నా పేరు రితిక.
ఓకే
మా గురువు నేమ్ శ్రీలక్ష్మి.
ఓకే
మేముండేది మణికొండ.
ఓకే
నేను చదివేది second class. Thank you.
okay.
Swarajyothi item
అచ్చా, ఎన్ని సాంగ్స్ మీద డాన్స్ చేశారు?
ఒక్కటే.
ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు?
Second class.
Okay, డ్యాన్సులో ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు మీరు?
కూచిపూడి.
ఇంకా?
శ్లోక క్లాస్.
ఓకే.
చెప్పండి ఇంకా.
భగవద్గీత. హ్యాపీగా అనిపిస్తుంది.
మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
పెద్దయ్యాక నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నా.
Very good, very good, very yes.
మా క్లాసికల్ డాన్స్ టీచర్ పేరు శ్రీలక్ష్మి.
Okay
మేము మణికొండలో ఉంటాము.
okay
నేను 4th class చదువుతున్నాను.
ఓకే. ఏ పాటల మీద డాన్స్ చేశారు?
స్వరజతి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
1 మంత్స్ అవుతుంది. 8 మంత్స్.
8 మంత్స్ అవుతుంది. ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు ఇంతకుముందు?
ఎక్కడ చేయలేదు, ఇక్కడ ఫస్ట్.
అచ్చా, ఫస్ట్ పర్ఫార్మెన్స్, వెరీ గుడ్. మీ పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది అందరికి. మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు?
ఆ డాక్టర్.
Very good. ఇద్దరు డాక్టర్స్ మేడం ఒకే ఇంట్లో. ఇక మీరు
అంటే మంచిగా నేర్పిస్తారు, స్లోగా అర్థం కాకపోతే చెప్తారు ఏమైనా.
Super super. మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది మీకు?
మా పేరెంట్స్ హెల్ప్ ఏమైనా అర్థం కాకపోతే హెల్ప్ చేస్తారు. వాళ్ళు జాయిన్ చేసి మమ్మల్ని ఎలా అంటే చేపించారు.
ఎంకరేజ్ కూడా చేస్తారు కదా పేరెంట్స్, మీకు బాగా ఎంకరేజ్ చేస్తారు కదా. సూపర్. మేడం మీకు ఎలాంటి?
అండి మా పిల్లలు ఇద్దరు పాపలు. నాకు చాలా ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
ఓకే, Yes,
I'm feeling very proud. చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ పర్ఫార్మెన్స్ వాళ్ళు స్టేజ్ మీద చేయడం చూసి.
ఆద్విక.
గుడ్. మీ గురువు గారి పేరు?
శ్రీలక్ష్మి.
ఓకే. ఏ పాట మీద మీరు డాన్స్ చేయడం జరిగింది?
బ్రహ్మాంజలి.
బ్రహ్మాంజలి. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
ఓకే. ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫామ్ చేసే? ఏ స్కూలు, ఏ class?
Delhi public school.
Delhi public. ఏ క్లాస్ అవుతున్నారు?
Third.
అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీరు పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Very good, very good.
Bharat.
Madam ఎలా అనిపించింది?
చాలా బాగా జరిగిందండి. ఇలాంటి అవకాశాలు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఓకే
నేను చిన్నప్పుడు నేను చేయలేకపోయింది నా కూతురు చేత నేను చేయించుకొని ఆనందపడుతున్నాను.
ఓకే ఓకే. అచ్చా, పాప గారికి ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తప్పకుండా.
వన్ సెకండ్, మళ్ళీ చెప్పండి.
ఓకే, నా పేరు మనస్వి.
Okay
ఇవాళ నేను ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఓకే
మా గురువుగారి పేరు రమావాణి సుందరి టీచర్.
ఓకే
ఆవిడ దగ్గర నేను 9 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే.
వీళ్ళందరూ కూడా రమావాణి టీచర్ స్టూడెంట్సే.
Students. Okay
ఇవాళ నేను 2 సాంగ్స్ మీద పర్ఫామ్ చేయడం జరిగింది.
okay
ఒకటి అన్నమాచార్య కీర్తన అదిగో లదిగో, ఇంకొకటి ఫరస్తిల్లానా.
okay ఓకే. ఈరోజు ఎలా అనిపిస్తుంది మేడం? ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్ చేశారు, చాలా మందికి నచ్చింది, బాగా బాగా చేశారన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
నాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇంత పెద్ద స్టేజ్ మీద ఇంత మంది ముందర చేయడం. సో అది చాలా.
ఇంకా ప్రీవియస్ టైంలో ఇంకా ఎక్కడెక్కడ చేశారు మీరు పర్ఫామ్?
నేను చాలా చోట్ల శంకర్ మఠ్లో చేశాను, త్యాగరాయ గాన సభలో చేశాను, ఇంకా హరిహర కళాభవన్లో చేశాను.
ఓకే.
అలా చాలా చోట్ల చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాను.
డ్యాన్స్లో మీకు ఏ డ్యాన్స్లో నేర్చుకున్నారు?
నేను క్లాసికల్ డాన్స్, కూచిపూడి డాన్స్ నేర్చుకున్నాను.
కూచిపూడి. ఓకే. డ్యాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్?
ఆర్ట్స్ అంటే ఇంకేం లేవు.
అచ్చా, ఎడ్యుకేషన్?
డాన్స్ ఎడ్యుకేషన్ నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే.
ఇంకా డ్యాన్స్ వేరే వేదికల మీద ఎలాంటి పర్ఫామ్ చేయడం జరిగింది?
చాలా సాంగ్సే చేశాను ఇప్పటికీ.
ఓకే
నేను మనలో శబ్దం చేశాను, బ్రహ్మం ఒకటి అన్నమాచార్య కీర్తన చేశాను, ఇంకొక అన్నమాచార్య కీర్తన అలరులు కొరియగా చేశాను, ఇంకా అలా చాలా సాంగ్సే చేశాను.
ఓకే ఓకే. గురుగారి గురించి ఎలా ఉంది మీ?
మా గురుగారు నేను 9 సంవత్సరాల నుంచి ఆవిడ దగ్గర నేర్చుకుంటున్నాను. నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి దగ్గర నుంచి.
ఓకే ఓకే.
ఆవిడంటే నాకు చాలా ఇష్టము. ఆవిడ నేను అంటే చాలా మాట్లాడుకున్నాము, మేము ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటాం, అన్నీ షేర్ చేసుకుంటాను ఆవిడతో.
మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది?
నేను సీఏ అవుదాం అనుకుంటున్నాను.
CA, very nice, super.
సీఏతో పాటు ప్లస్ డాన్స్ కూడా ఉండాలి.
ఓకే. మీ పేరెంట్స్ హెల్ప్ మీకు ఎలా ఉంది? వాళ్ళ గురించి?
మా పేరెంట్స్ ఎప్పుడూ సపోర్టివే, వాళ్ళే నన్ను డాన్స్ క్లాస్లో చేర్పించారు ఫస్ట్. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది డాన్స్ చేయాలని. చిన్నప్పటి నుంచి వాళ్ళు నన్ను ప్రోగ్రామ్స్కి తీసుకుని వెళ్ళడము, ఇక్కడికి తీసుకుని వెళ్ళడము చేశారు. సో వాళ్ళు
ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? టైమింగ్?
ఎడ్యుకేషన్ అండ్ డాన్స్ రెండు బ్యాలెన్స్ చేయడం ఈజీయే, అందరూ హార్డ్ అంటారు, బట్ ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయగలము.
ఎస్ ఎస్.
So dance time dance, studies time studies.
ఇప్పటికి మీరు ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు?
ఒక 15+ అవార్డ్స్ అయితే సొంతం చేసుకున్నాను.
సూపర్ సూపర్ సూపర్. ఇప్పుడు పెద్దవాళ్ళ చేతుల మీదుగా మరీ బహుమతి అందుకోబోతున్నారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇంతమంది ముందర చేయడము అండ్ అదృష్టంగా భావిస్తున్నాను నేను ఇది.
ఇది 15 కన్నా ఎక్కువ అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. యాజ్ ఎ ఫాదర్గా ఆమె సక్సెస్ చూసి మీకు ఎలా అనిపించింది?
చాలా గర్వంగా ఉంది. ఒక క్లాసికల్గా ఈ కలికాలంలో మనము ఈ నృత్య ప్రదర్శన కానీ లేకపోతే కూచిపూడి డ్యాన్సుల గురించి కానీ చాలామంది మర్చిపోతున్నారు.
Yes yes yes
కాకపోతే దాన్ని మనము ఆ కళని మళ్ళీ మనము పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో చిన్నప్పటి నుంచి తనకు కూడా డ్యాన్స్ అంటే ఇష్టం అవటంతో తనని ప్రోత్సహించడం జరిగింది.
yes yes madam. అది ఏమిటి మేడం? ఏ కళని? ఎస్,
చిన్నప్పుడు మేము నేర్చుకోవాలనుకున్నాం కానీ మాది చిన్న పల్లెటూరు వల్ల మాకు వెళ్ళడానికి చేయడానికి అలాంటి అవకాశం లేకపోయింది.
సౌకర్యాలు లేకుండా అప్పుడు మనం. ఎస్
దాని ఇక్కడ సిటీలో ఇప్పుడు ఉండడం వల్ల పిల్లకి నేర్పించడం అది మేము అనుకున్నది జరుగుతుంది.
yes madam. Loudly.
నా పేరు దుతిగ్న.
Very good. మీ గురుగారి పేరు?
I'm studying in first class. మా గురువు పేరు
ఎస్, గురుగారి పేరు?
Vani madam.
Good good. ఏ స్కూల్ పేరు మీది?
Pasha public school,
అచ్చా, మీరు ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
Mallikarjun.
ఓహో, సూపర్ సూపర్. అచ్చా, మీకు ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేస్తుంటే? చాలా మీరు బాగా చేశారన్నారు, క్యూట్గా ఉంది అన్నారు. మీకు
చాలా చాలా మంచి
<laughs>
doctor.
Very good very good. ఇంకా మీ గురుగారు ఏ విధంగా ఇస్తున్నారు మీకు ట్రైనింగ్? ఎలా ఇస్తున్నారు ట్రైనింగ్ గురుగారు? బాగా ఇస్తున్నారా?
మా డాన్స్ టీచర్కి first of all thank you.
Okay,
పాప నుంచి నేర్చుకున్నా నేను ఇప్పుడు 6th year.
Super. మీరు స్కూల్లో ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు? ఫస్ట్ గ్రేడ్లో పాస్ అయ్యారా లాస్ట్ ఇయర్?
ఎస్.
ఓకే. ఇంకా ఎక్కడెక్కడ చేశారు పర్ఫార్మెన్స్ మీరు?
శంకరమ్మ.
అక్కడ
శబ్దం ఆంగికం
సూపర్ సూపర్.
భుజ నృత్యం కొండల నెలకొన్న కనుల గమన ముద్దుగార యశోద.
ఓకే, అచ్చా, డాన్స్ తో సింగింగ్ సూపర్.
డాన్స్ సింగింగ్.
ఒక చిన్న పాట పాడండి ప్లీజ్, టీవీలో అందరు
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ ధనాయ ధీమహి గజేశ్వరాయ బాలచంద్రాయ శ్రీ గజేశాయ ధీమహి.
super
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ ధనాయ ధీమహి గజేశ్వరాయ బాలచంద్రాయ శ్రీ గజేశాయ ధీమహి.
super super super. Thank you, thank you, thank you. Super, very good madam.
చిన్న ఏజ్ లో కూడా ఇప్పుడు ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగిందంటే మా మేడం వల్లనే. ఫస్ట్ మా వాణి టీచర్ గారికి మా అందరు మా ఫ్యామిలీ తరపున స్పెషల్ గా thank you.
మీరు
నా పేరు అశ్విత సంతోషి.
ఓకే,
మా గురుగారి పేరు వీరభద్రరావు గారు.
ఎస్,
నేను ఆయన దగ్గర కూచిపూడి డాన్స్ నేర్చుకుంటున్నాను. గత 6 నెలల నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే,
నాకు చిన్నప్పటి నుంచి కూచిపూడి అన్న భరతనాట్యం అన్న చాలా ఇష్టం. ఇది మా అమ్మ నాన్నల దగ్గర నుంచి ఆ ఇంట్రెస్ట్ నాకు డెవలప్ అయిందనే చెప్పాలి. నాకు అదృష్టం తోడైనట్టు నా భర్త అత్తవారిల్లు కూడా దాన్ని ప్రోత్సహిస్తూ వచ్చారు. నేను ఇంతవరకు స్కూల్లో, కాలేజ్లో, డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో చాలా దగ్గరలో డాన్స్ చేశాను. నేను హైదరాబాద్లోనే ఒక ఎంఎన్సీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. అది నా ప్రొఫెషన్ అయితే డాన్స్ నాకు ప్యాషన్.
ఎస్.
మన భారతదేశం కళలకు నిలయం. అలాంటిది ఇక్కడ పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా వీరభద్రరావు గారి మాస్టర్కి ఈ సందర్భంగా చాలా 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 ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఈ వేదిక మీద మీరు ఎన్ని సాంగ్స్ పై మీరు ప్రదర్శన చేయడం జరిగింది?
నేను ఇవాళ 2 సాంగ్స్ చేశానండి.
ఏది ఏది మేడం?
ఒకటి ముద్దుగారే యశోద, అది మన యశోదమ్మ కృష్ణుడి గురించి మాట్లాడుతూ చేసే డాన్స్.
ఓకే
సెకండ్ వచ్చి జనక శబ్దం, అది ఒక మహారాజు గురించి పొగుడుతూ చేసే నృత్యం అన్నమాట.
ఓకే
సో ఈ రెండు నేను ఇవాళ పర్ఫామ్ చేయడం జరిగింది.
మేడం, డ్యాన్సులో మీరు ఏ డ్యాన్సులు నేర్చుకున్నారు? కూచిపూడి, భరతనాట్యం.
నాకు గార్బా, కూచిపూడి, ఫోక్ ఇవన్నీ టచ్ ఉన్నాయి.
ఓకే.
సందర్భం బట్టి, అవకాశం బట్టి నేను డిఫరెంట్ ప్లేసెస్ లో, ప్లాట్ఫామ్స్ లో డాన్స్ చేస్తూ వచ్చాను.
ఇప్పటివరకు మీరు ఎన్ని వేదికల మీద పర్ఫామ్ చేసి ఉంటారు? ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకొని ఉంటారు మీరు?
నేను ఒక 10-15 ప్లాట్ఫామ్స్ మీద పర్ఫామ్ చేసి ఉంటాను నా చిన్నప్పటి నుంచి వివిధ సందర్భాలలో.
Okay okay,
awards అంటే స్పెసిఫిక్ గా పేరు పేరున చెప్పడం కన్నా నేను అందరూ ఇచ్చే బ్లెస్సింగ్స్ నేను అవార్డ్స్ అని అనుకుంటాను.
super super madam.
మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది? అంటే ఏం ఇంకా ఏం అవ్వాలనుకుంటున్నారు?
నా గోల్ అంబిషన్ వచ్చి మనకి ప్రొఫెషన్, ప్యాషన్ అన్నవి రెండు కళ్ళు లాంటివి.
Okay
అవి రెండు మనల్ని ఎప్పుడూ ఆనందంగా ఉంచుతాయి.
okay
so నా ఊపిరి ఉన్నంత వరకు ఈ కళని నేను ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఈ నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇది పెద్ద అమ్మాయి.
yes sir.
ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి తనకి కల్చరల్ యాక్టివిటీస్ లో చాలా ఇంట్రెస్ట్.
Yes
చదువులోనే కాకుండా తను స్వయంగా ఇంట్లో కృషి ఎక్కువ. నేను ఎక్కడ స్కూల్స్ లో కూడా, ఎక్కడ డ్యాన్స్ స్కూల్స్ లో కూడా జాయిన్ చేయలేదు ఈ అమ్మాయికి.
yes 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 sir.
తను ఇంచుమించు 5-6 తరగతుల నుంచి తను ఈ స్టేజ్ పెర్ఫార్మెన్స్, డ్యాన్స్, ఈ స్కూలు యానివర్సరీ ఫంక్షన్స్ లో కానీ ఏదైనా ఫంక్షన్స్ లో కానీ, నేను బ్యాంక్ ఎంప్లాయీని, మా బ్యాంక్ పిక్నిక్స్ లో కూడా కల్చరల్ యాక్టివిటీస్ లో తను చక్కగా పార్టిసిపేట్ చేసి ఎన్నో అవార్డ్స్ గెలుచుకుంది.
Yes sir.
మా husband Veerbabu ఆయన పేరు.
Yes sir. Yes sir. Yes sir.
ఆయన సహకారంతోనే నేను పెళ్ళయ్యాక కూడా ఒక పాపని పెట్టుకుని నేను ఇలా పర్ఫామ్ చేయగలుగుతున్నాను.
Yes yes
Thank you so much.
sir, మీకు ఎలా అనిపిస్తుంది సార్? పాపగారు బిఫోర్ మ్యారేజ్ తల్లిదండ్రులు కూడా గర్వపడినట్టుగా చేశారు. ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ అత్తగారిలో అందరూ పాపగారి గురించి గొప్పగా చెప్పుకునే విధంగా వర్క్ పర్ఫామ్ చేసి ఒక స్థాయిని వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది? యాజ్ హస్బెండ్గా మీకు ఎలా అనిపిస్తుంది?
I'm always proud of her.
Yes sir.
ఎందుకంటే ఒకళ్ళు లేనిది మనం బయటకు తీసుకురాలి.
Yes sir.
తనలో ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడూ ఉంది.
Yes yes sir.
ఏంటంటే జస్ట్ మనం కొంచెం పుష్ Encourage చేస్తే చాలు, తను అన్ని తను చేసుకుంటుంది.
Yes. Okay.
ఇప్పుడు మీరే అన్నారు ఎలా మేనేజ్ చేసుకుంటుందని, planning.
Yes yes
తను ఏది కూడా she gives 100% in everything, personal life, professional life and తన ప్యాషన్ కూడా. సో ఆ ప్లానింగ్ అనేది I really like her. అంటే ఎంత ఎలా ప్లాన్ చేసుకుని ఎంత ఎలా చేస్తుంది అంటే దేంట్లోని కూడా ఓకే ఇందులో ఇది మిస్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఎక్కడా రాలేదు.
yes sir.
ఎందులో ఇచ్చినా సరే she always gives her best.
Yes yes.
That's what I like.
ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించింది సార్? ఎలా అనిపించింది ఓవరాల్ ఈరోజు ఎలా అనిపిస్తుంది?
I'm always proud of her.
Super sir, thank you.
Vani
Okay, ఏ పాట అయినా మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
తులాశబ్దం ఆంబికం.
సూపర్. ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
Third class.
అచ్చా, ఎక్కడ నుంచి ఇక్కడ రావడం జరిగింది? మీరు ఎక్కడ ఉంటారు, ఏ ఏరియా?
Secunderabad.
Okay, స్కూల్లో ఇంకా ఎక్కడైనా ఫంక్షన్స్లో పర్ఫామ్ చేశారా? అమ్మగారు ఏమంటారు సార్?
School.
Good good. అక్కడ ఏం చేశారు పర్ఫార్మెన్స్?
తులాశబ్దం.
ఆహా, అచ్చా, డ్యాన్స్లో మీరు ఏ డ్యాన్స్ నేర్చుకున్నారు?
తులాశబ్దం, జతీస్వరం, ఆంబికం.
Very good. ఇంకా డ్యాన్స్తో పాటు వేరే ఆర్ట్స్ మీకు ఏమేమి వస్తున్నాయి, ఏమేమి నేర్చుకున్నారు?
డ్రాయింగ్,
గుడ్. ఇంకా painting, swimming, cycling, karate. Good. ఇవ మీ డ్రీమ్ ఏంది చెప్పండి?
Dance, dancer.
Dancer, very good. Madam ఏమన్నా?
నేను నేర్చుకోవాలని అనుకున్నాను నేను చదువుకునే రోజుల్లో, కానీ నాకు నా డ్రీమ్ సక్సెస్ అవ్వలేదని నా పాప ద్వారా నేను
ఓహో, ఓకే. మనకు అన్ని సౌకర్యాలు లేవు అప్పుడు.
నా పేరు నమస్వి.
ఓకే, మీ గురుగారి పేరు?
నా గురుగారి పేరు వాణి.
ఓకే, ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
3 సాంగ్స్.
సూపర్. ఏ పాట మీద? 3 సాంగ్స్ ఏవేవి అవి?
తులాశాబ్దం, Chadiswaram and
Okay okay, very good. A class అవుతున్నారు మీరు?
Second class.
Okay,
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
అచ్చా. మీరు డ్యాన్స్ ట్రైనింగ్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు? ఎన్ని నెలల నుంచి?
1 month.
Very
Skating.
గట్టిగా.
Skating.
Skating, good good. అచ్చా, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
Doctor.
Doctor, very good sir. Doctor sir, మంచిగా చూసుకోండి సార్. Doctor, very good. వాళ్ళ మీ గురించి గొప్పగా చెప్తే
బాగానే.
గుడ్.
మా డాడీ నన్ను స్కూల్కి తీసుకెళ్తాను.
ఓకే, ఇంకా?
మా మమ్మీ కుక్ చేస్తుంది.
Okay, super. గురుగారు వాళ్ళతో ఎలా ఉంది మీకు కోఆపరేషన్? గురుగారితో, డ్యాన్స్ గురువుతో?
సో తనకి ఇది 6th performance.
Yes sir,
Last 5 performance కూడా వీళ్ళ దాంట్లో ఒక 3 పర్ఫార్మెన్స్ అయినాయి, ఇది 6th performance.
yes sir.
తన ఇంట్రెస్ట్తోనే
Yes, పాప గారు తన ఒపీనియన్ చెప్పారు, మనసు నుంచి చెప్పారు డాక్టర్ కావాలని. మీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
నా సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంది. నేను ఎప్పుడు ఎడ్యుకేషన్ దగ్గర తనని ఎప్పుడు ప్రెషర్ చేయలేదు ఈ పాటికి వచ్చేసరికి, ఎందుకంటే ఆ ప్రెషర్ నేను ఆల్రెడీ అనుభవించాను కాబట్టి పిల్లలకి ఏది నచ్చితే అదే చేస్తాను.
Yes sir, yes.
తను డాక్టర్ అవ్వాలనుకుంటే డాక్టర్ అవ్వని, ఏదో అవ్వాలనుకుంటే తను.
లాస్ట్ సార్, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? గురువు గారికి?
గురువు గారు అరవం ఆంజనేయులు గారిది తను చాలా సపోర్ట్, వీళ్ళ డాన్స్ టీచర్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఇది సెకండ్ పర్ఫార్మెన్స్ అరవం ఆంజనేయులు గారు. ప్రతి కార్తీక మాసంలో ఇలా పర్ఫార్మెన్స్ చేయడం తన అదృష్టంగా భావిస్తాను.
ఓకే, సూపర్.